పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. నిచ్చెన కాదు, ఏకంగా కాంక్రీట్ మెట్లే. జనసేన అధినేత టార్గెట్ అదే. పవన్ కళ్యాణ్ ఎదురు చూస్తుంది అందుకే. పవన్ గోల్ అదే, ప్లాన్ చేస్తుంది దానికే. రీచ్ కావడానికి మాత్రం కొంత సమయం. రాజకీయాల్లో ప్రతి ఒక్కరూ కోరుకునేది అధికారం. అలాగే రాజ్యాధికారం కోరుకునే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. అలా అధికారంలో వెళ్ళాలి అనుకునే వాళ్ళు తామే నెంబర్ వన్గా ఉండాలని చాలాసార్లు భావిస్తూ ఉంటారు. అయితే కూటమిలోని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాత్రం మొదటి నుంచి తనకు పదవి వద్దు, అధికారం వద్దు అంటూనే అటువైపు అడుగులు వేసినట్లు కనిపిస్తుంది. తాను నిజాయితీగా నిబ్బరంగా ఉండే మనిషి అని బయటకు ఫీలుస్తూనే తాను చేయాల్సిన పనిని చాలా జాగ్రత్తగా చక్కని రాజకీయ నేతగా చేసుకుంటున్నారు. ఆయన ప్లానింగ్ ఏంటో, టార్గెట్ ఏంటో అనే విషయం పక్క వాళ్ళకు కూడా తెలియకుండా జాగ్రత్తగా ఆయన స్కెచ్ గీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇలాంటి రాజకీయాలు దాదాపు ఇరవై ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో చూడలేదని నిపుణులు కూడా భావిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఒక సినిమా ఆర్టిస్టుగా, సినీ హీరోగా, అలాగే ప్రపంచంలో చాలా ఎక్కువ పాపులారిటీ ఉన్న వ్యక్తుల్లో ఒకరిగా, ఇటు జనసేన పార్టీ అధినేతగా, ఇలా చాలా రకాలుగా ఆయన ఫేమస్. ఆయన గురించి పెద్దగా పరిచయ వ్యాఖ్యలైతే అక్కర్లేదు. ప్రస్తుతం ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ తన రాజకీయ జీవితంలో చివరి మైలురాయిగా దేన్ని భావిస్తారు అంటే అది ముఖ్యమంత్రి పదవిని. ఆ ముఖ్యమంత్రి పదవి కోసం ఆయన ప్రస్తుతానికి ఆశపడనట్లే కనిపిస్తుంది. కానీ ఇరవై ఏళ్ల తర్వాత అని ఆయన స్కెచ్ గీసుకున్న లెక్కల ప్రకారం పవన్ కళ్యాణ్ టార్గెట్కి ఇప్పటి నుంచే ప్లాన్ స్టార్ట్ అయిందని అర్థమవుతుంది. ముఖ్యంగా కూటమి పార్టీలో ఆయన బలమైన పార్టీగా తన పార్టీని మరింత ఎక్కువ చేయడానికి, అలాగే బలమైన నేతగా తాను తాను మలుచుకోవడానికి చేయాల్సిన అన్ని ప్రయత్నాలను ఆయన చేస్తున్నట్లే కనిపిస్తుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యేందుకు బాటలు మెరుగుపరుచుకుంటున్నారనేది పచ్చి నిజం. అన్ని సామాజిక వర్గాలను కలుపుకొని వెళుతూ తన లక్ష్యాన్ని ఆయన నిర్దేశించుకున్నట్లే కనబడుతుంది. తనకు ఇంతటి విజయాన్ని అందించిన కాపు సామాజిక వర్గంతో పాటు అభిమానుల ఆశలు నీరుగార్చకుండా కొంత ఆలస్యమైనా అనుకున్న టార్గెట్ను రీచ్ అవ్వడానికి ఒక మార్గాన్ని రూపొందించుకుంటున్నారన్న విశ్లేషణలు వినపడుతున్నాయి. ఇటు కాపు సామాజిక వర్గం, అటు కమ్మ సామాజిక వర్గంతో పాటు బీసీ ఓటర్లతో పాటు అన్ని వర్గాలను తనకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నాలు పవన్ కళ్యాణ్ చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఒకవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి ఫుల్ సపోర్ట్ పవన్ కళ్యాణ్కుంది. మోదీ నుంచి కింది స్థాయి నేతల వరకు పవన్ కళ్యాణ్ను అభిమానిస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తక్కువసార్లు ఢిల్లీ వెళ్తూ వారితో సత్సంబంధాలు ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ ఫ్యూచర్లో తనకండగా నిలబడేందుకు అన్ని రకాలుగా ఒక్కొక్క మెట్టును పేర్చుకుంటూ పోతున్నారు. బీజేపీ కూడా పవన్ కళ్యాణ్ను ముఖ్యమంత్రిగా చూడాలని గట్టిగా అనుకుంటుందన్న వార్తలు వస్తున్నాయి. అయితే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కాదు, ఇప్పుడు కాకుండా అవసరమైన సమయంలో పవన్ను సీఎం పదవి ఎక్కించాలన్న ఉద్దేశంతో కమలనాథులున్నారు. పవన్ కళ్యాణ్ కూడా నిదానంగా మెట్లను పేర్చుకుంటూ పోతున్నారు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు అందరి మనిషిలా కనిపిస్తున్నారు. ఇటు తెలుగుదేశం పార్టీ క్యాడర్తో పాటు మిగిలిన సామాజిక వర్గాలను కూడా ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యూచర్ సీఎంగా అడుగులు వేస్తున్నారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఓవైపు హిందుత్వాన్ని భుజానకెత్తుకున్నారు. సనాతన ధర్మం పేరుతో పవన్ కళ్యాణ్ అటు బీజేపీ మనసును దోచుకోవడమే కాకుండా ఇటు హిందుత్వ నినాదాన్ని అందుకుంటూ తనకంటూ ఓ ప్రత్యేక ఓటు బ్యాంకును ఏర్పాటు చేసుకునే ప్రయత్నంలో ఉన్నారు. ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి పదవితో సరిపెట్టుకున్న ఆయన గోల్ మాత్రం ముఖ్యమంత్రి పదవి అనేలా వ్యవహార శైలి కనిపిస్తుంది. తాజాగా భద్రాచలం రామయ్య కళ్యాణానికి హాజరు కావడం కూడా అందులో భాగమేనంటున్నారు విశ్లేషకులు. కమ్మ సామాజిక వర్గం కూడా చంద్రబాబు, లోకేష్ తర్వాత పవన్ కళ్యాణ్ను మాత్రమే ముఖ్యమంత్రిగా కోరుకుంటారు. జగన్ను ఎట్టి పరిస్థితుల్లో వారు అంగీకరించే పరిస్థితి ఉండదు. ఆర్థికంగా, సామాజిక పరంగా ఎన్ఆర్ఐల నుంచి పారిశ్రామికవేత్తలు, సినీ పెద్దల వరకు చంద్రబాబు, లోకేష్ తర్వాత పవన్ కళ్యాణ్కు ముఖ్యమంత్రి పదవి రావాలని కోరుకుంటున్నారు. ఇక అటు కాపు సామాజిక వర్గం, అటు అభిమానుల బలమైన కోరిక పవన్ను సీఎంగా చూడడమే. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఆచితూచి అడుగులు వేస్తున్నారు. గిరిజనులు, దళితులు, బలహీన వర్గాల ప్రతినిధులుగా పవన్ కళ్యాణ్ తనను తాను మలుచుకుంటూ పోతున్నారు. అయితే సుదీర్ఘకాలం పాటు వేచి చూసైనా పవన్ కళ్యాణ్ తన గోల్ను చేరే అవకాశాలు మాత్రం లేకపోలేదు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.